2023 ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 నెలలలోపే బచ్చోడు గ్రామాన్ని కొత్త మండల కేంద్రంగా ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య డిమాండ్ చేశారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో బచ్చోడు, ఎం వెంకటయ్యపాలెం గ్రామాలను నూతన మండల కేంద్రాలుగా ఏర్పాటు చేయాలని మంత్రులకు మరోసారి గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ నాయకులు పాల్గొన్నారు.
ఇల్లందు మాజీ శాసనసభ్యులు, 5 సార్లు ఎన్నిక కాబడ్డ శాసనసభ్యులు కామ్రేడ్ గుమ్మడి నరసయ్య గారిని బచ్చోడు మండలం గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బచ్చోడిని మండలం చేయాలనేటువంటి ఈ ప్రాంత ప్రజలందరి కోరిక న్యాయమైనటువంటిది. ఈ మండల వ్యవస్థ ఎన్టీఆర్ 83లో వచ్చి 86లో ఈ మండల వ్యవస్థని తీసుకురావడం జరిగింది. తర్వాత మొన్న వచ్చినటువంటి కేసీఆర్ ఈ మండలాల్ని చిన్న మండలాలుగా చేస్తూ మండలాల సంఖ్యను పెంచడానికి పరిపాలన సౌలభ్యం కోసం చేసినటువంటి ప్రయత్నం చాలా న్యాయమైనటువంటిది. ఇందులో ఇది ఇప్పుడు తిరుమలాపాలెం మండలంలో ఉన్నటువంటిది. ఈ తిరుమలాపాలెంలో ఉన్నటువంటి ఈ గ్రామాలన్నింటినీ కూడా ఈ ఇక్కడికి సంబంధించినటువంటి సెంటర్ను చూసి చిన్న మండలాలుగా చేద్దాం అనేటువంటి ఆలోచనలో భాగంగా కేసీఆర్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. అంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ని రిప్రజెంట్ చేయడం జరిగింది. అన్నీ చేస్తూ వస్తుంటే చెవిటివాడి ముందు చక్రమోదినట్టుగా ఈ కార్యక్రమం స్తబ్దతకు గురైనటువంటిది. ఇప్పుడు బచ్చోడు సెంటర్ అనేటువంటి విషయాన్ని మర్చిపోయి ఓ సైడ్కున్నటువంటి సూప్లేట్ని కావాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు సూర్యాపేట జిల్లాలో ప్రోగ్రాం ఉండి ఈ బచ్చోడు రావటం జరిగింది. బచ్చోడులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బచ్చోడిని మండల కేంద్రం చేయాలని చెప్పి కోరుతున్నటువంటి విషయం అందరికీ తెలిసినటువంటిదే. ఏదైతే మొత్తానికి ప్రజలకి పరిపాలన సౌలభ్యం కోసం పాలకులు ఆలోచిస్తున్నటువంటి విషయం అందరికీ కావాల్సినటువంటిదే. ఎన్టీఆర్ మండల పరిపాలన ప్రజలకి అందుబాటులో ఉంటుంది అని చేసినటువంటి ప్రయత్నం ఆ మండలాల్ని ఇంకా చిన్నగా చేస్తే ఇంకా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో కేసీఆర్ మండలాల్ని సవరణ చేస్తూ జిల్లాల్ని కూడా మోడిఫై చేస్తూ వచ్చాడు. ఏదైతే మొత్తానికి ఇవాళ కేసీఆర్ కేసీఆర్ని రాష్ట్ర ప్రజలందరూ పక్కకు పెట్టినా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పరిపాలన సౌలభ్య విషయంలో ఆలోచించాలి. ఈ ప్రాంతంలోకి వచ్చినాక ఈ సుబ్లేడు మండలమే కాకుండా చాలా మండలాల్ని, చాలా చిన్న చిన్న మండలాల్ని చేయటం జరిగింది. ఇప్పుడు మొన్న పోయిన నెలలో కూడా ఒక 10-15 మండలాల్ని మండల కేంద్రాలుగా ఏర్పాటు చేసి ప్రకటించడం జరిగింది గవర్నమెంటు. ఈ సుబ్లేడు 20 గ్రామ పంచాయతీలకి, ఈ బచ్చోడు 20 గ్రామ పంచాయతీలకి సెంటర్ అయినటువంటి గ్రామం. ఈ గ్రామము పూర్వం నుండి కూడా ఒక పొలిటికల్ కెరీర్ ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామాన్ని మండల కేంద్రంగా చేసి ఈ బచ్చోడు పరిధిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీల పరిపాలన అన్నిటికి కూడా పరిపాలన సౌలభ్యం అందించడానికి ప్రయత్నించాలి. ఇట్లే ఇంకా కొత్తగూడెం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి కుమరారం, బోడు కొత్త మండలాలుగా, చిన్న మండలాలుగా చేస్తూ వాళ్ళకు కూడా ఒక పరిపాలన సౌలభ్యాన్ని దగ్గర చేయటం కోసం ప్రయత్నం చేయాలి. అక్కడ ఇంతకుముందు కొత్తగూడెం డివిజన్లో ఉన్నటువంటి ఇల్లెందుని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలనేటువంటిది సిపిఐఎంఎల్ మాస్ లైన్ డిమాండ్ చేస్తుంది. ఇప్పటికే మంత్రులు కూడా హామీ ఇస్తున్నారు కాబట్టి ఈ బచ్చోడు గ్రామం ఈ పరిధిలో ఉన్నటువంటి అన్ని పంచాయతీలకి సెంటర్ అవుతుంది కాబట్టి ఈ సెంటర్ అవుతున్నటువంటి ఈ బచ్చోడు గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని, మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ని ఇక్కడ మన జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఏ జిల్లాలో లేరు, కానీ మొత్తానికి ఈ ఖమ్మం జిల్లాకు మాత్రం 3 మంత్రి పదవులు వచ్చాయి. ఈ 3 మంత్రులు కూడా, ముగ్గురు మంత్రులు కూడా ఈ పరిధిలో ఉన్నటువంటి ఏ గ్రామానికి ఏ గ్రామం దగ్గర ఉంటుంది, ఏ గ్రామం సెంటర్ అవుతుంది చూసి ఈ బచ్చోడు గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. దానికి కావాల్సినటువంటి ఆదేశాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.